హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ latest update ఏంటంటే, సో ఈ యొక్క రైతులకు అన్నదాత సుఖీభవకు సంబంధించి రెండో విడత డబ్బులు అనేవి పడబోతున్నాయి అనమాట. సో దీని గురించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ యొక్క 7,000 రూపాయలు సో ఎవరికి పడబోతున్నాయి, సో ఏం చేయాలి ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఈ యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానమాట. సో వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ యొక్క వీడియో అనేది 10 మందికి అయితే యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే latest updates అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంక లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ap apprabutvam భారీ శుభవార్త అయితే చెప్పిందనమాట. మరి ఎప్పుడెప్పుడు అని రైతులు ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు మనకు జమ కావడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించిందనమాట. సో మరి ఇప్పటికే మనకు అనేక అప్డేట్స్ అయితే రావడం ప్రభుత్వం అందించడం కూడా జరిగిందనమాట. సో కానీ ఇప్పటి వరకు కూడా ఈ యొక్క డబ్బులు విడుదల కాలేదు. మరి డబ్బులు ఎందుకు విడుదల కాలేదు? మరి దీపావళి కానుకగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవకు సంబంధించి అలాగే పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు వస్తాయన్నారు. అలాగే దీంతో పాటుగా అదనంగా మరొక పథకానికి సంబంధించి అంటే పంట నష్టపరిహారానికి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించినటువంటి డబ్బులు కూడా మనకు ప్రభుత్వం అయితే వేయబోతుందన్నమాట. మరి ఎవరికి వేస్తారు, ఎవరి పేరు, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి, మరి ఏ తేదీ నుండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వేస్తారు, ఎవరికి ముందుగా డబ్బులు పడతాయి అనేసి, సో ఎవరికి డబ్బులు రావు, ఇంతకీ డేట్ ఫిక్స్ అయిందా లేదా, మరి రైతులు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా, మరి ఏ రైతులకు వస్తాయి ఏ రైతులకు రావు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ యొక్క వీడియోలో అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమైతే అవుతుంది. ఇది రైతన్నలకు సంబంధించింది. సో ఎందుకంటే ap ప్రభుత్వం ఎప్పటికప్పుడు మనకు రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటూ సో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకమే కాకుండా రైతులు ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల అంటే వర్షాలు ఎక్కువగా రావడం, మరే ఇతర కారణాల వల్ల కనుక ఏ పంటలైనా కానీ నష్టపోతే రైతులకు పంట నష్ట పరిహారం ఇచ్చే విషయంలో కూడా మన ప్రభుత్వం సో ముందుగా అయితే ఉందన్నమాట. ఇటీవల మనకు అనేక విధాలుగా కూడా రైతులు నష్టపోవడం జరిగింది. మరి రైతులందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పేసి ఇప్పుడు పంటలకు మద్దతు ధరలు కూడా సో ప్రకటించి ఈ నెల 27 నుంచి కూడా పంట కొనుగోలును అంటే రైతు సేవా కేంద్రాల ద్వారా దాదాపు 3103 కేంద్రాల ద్వారా దాదాపుగా 70,000 మంది సిబ్బంది పాల్గొని రైతుల రైతుల పంటలను కొనుగోలు చేస్తారు. సో ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ప్రకారం ఇట్లా అనేక రకాలుగా కూడా రైతుల సంక్షేమానికి ప్రభుత్వం అయితే మనకు పెద్దపీట వేస్తూ ఉందన్నమాట. ఈ రైతుల సంక్షేమానికి మరింత మేలు చేస్తూ ఉందన్నమాట. ఈ నేపథ్యంలో రైతులకు వివరాలన్నీ కూడా మేము ఇక్కడ కంప్లీట్గా అయితే చెప్తాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించి సమాచారాన్ని సో డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు ఒక అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారానే పెట్టుబడి సాయాన్ని ఇచ్చినంత మాత్రాన రైతులకు మేలు జరిగిపోదు. రైతులకు మరింత మేలు జరగాలంటే మరికొన్ని పథకాలను తీసుకొచ్చి రైతులకు మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇటీవల అనేక మంది రైతులు నష్టపోవడం అయితే జరిగింది. పూర్తి స్థాయిలో మరి అనేక విధాలుగా పంటలకు మద్దతు ధరలు లేక ప్రభుత్వం మద్దతు ధర ఇచ్చి తీసుకోమని చెప్పినా కూడా సో ధరలు మధ్యవర్తుల వల్ల రైతులు చాలా నష్టపోవడం అయితే జరిగింది. సో ఆ రైతులకు అటువంటి ఇబ్బంది రాకూడదని చెప్పేసి సో ధరలు మధ్యవర్తులు ప్రమేయం లేకుండా ప్రభుత్వమే నేరుగా మీ యొక్క పంటలను అమ్ముకోవడానికి అవకాశం అయితే కల్పించిందనమాట. ఎవరైనా సరే ఈ నెల 27 నుంచి మీ పంటలను మీరు అమ్ముకోవాలి అనుకుంటే మీ రైతు సేవా కేంద్రాల్లో మీరు రిజిస్టర్ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర ప్రకారం మీరు కనుక పంటను అమ్మితే మీకు ప్రభుత్వం ప్రకటించినటువంటి డబ్బులను కేవలం మీరు పంటను అమ్మినటువంటి 48 గంటల్లోనే మీ ఖాతాల్లోకి మీ యొక్క పంట డబ్బులనైతే మన ప్రభుత్వం సో ఆ అమ్మినటువంటి మన ప్రభుత్వం అయితే అందజేయబోతుంది అనమాట. సో ఇక్కడ కూడా మరోసారి రైతులకు మేలు చేసే ప్రకటన అయితే ప్రభుత్వం అయితే చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే మీరు పండించినటువంటి పంటలు వరి కానీ, పత్తి కానీ, మరి ఏదైనా కందులు కానీ, రాగులు కానీ, సజ్జలు కానీ, సో ఇట్లా అన్ని రకాల పంటలకు మద్దతు ధరలు అయితే ప్రకటించింది ప్రభుత్వం. ఎంత ప్రకటించింది ఏంటనేది గత వీడియోలో అయితే చెప్పడం జరిగిందనమాట. సో అక్కడ మీరు చెక్ చేసుకోండి. దీని ప్రకారం మీరు మీకు రైతు సేవా కేంద్రాల్లో వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ నెల 27 నుంచి కొనుగోలు అయితే ప్రారంభం అవుతాయి. మీరు ఎటువంటి పంటనైనా ప్రభుత్వం కొనుగోలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చిందనమాట. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఎవరైనా సరే ఆ పంటను అమ్ముకోవాలి అంటే ఈ విధంగా చేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులనైతే ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. మరి తొలి విడత కింద 7,000 రూపాయలు ఆల్రెడీ ప్రభుత్వం అయితే వేసేసింది. మా పంట పెట్టుబడి కింద గత ఆగస్టు నెలలో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ ఇస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ అందించడం జరుగుతుంది. మరి అదేవిధంగా సో ఇదే విధంగా ఇప్పటికే తొలి విడత డబ్బులను ప్రభుత్వం అందజేస్తుందన్నమాట. కాబట్టి రెండో విడత కింద రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి 7,000 రూపాయలు అయితే అందజేయబోతుందన్నమాట. మరి 7,000 రూపాయలు రావాలంటే రైతులు ఇప్పటికీ ఏం చేయాలనే విషయాలు నేను ఆల్రెడీ చెప్పాను అనమాట. సో అంటే ఏ రైతు ఏం చేసుకుంటే మనకు వెంటనే కూడా డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, వివరాలన్నీ కూడా ఆల్రెడీ సో చెప్పడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ప్రతి రైతు కూడా మాకు అన్ని అప్డేట్స్ ఉన్నాయి, డబ్బులు మాకు వచ్చేస్తాయిలే ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే అని చెప్పి అనుకుంటారనమాట. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రైతన్నలు ప్రభుత్వం విడుదల చేసినటువంటి 24 గంటల నుంచి 48 గంటల లోపు డబ్బులు పడితేనే పడినట్లు అనమాట. సో లేకపోతే అవి అంతే అనమాట. మరి అంతకన్నా లేట్ అయితే కనుక మనకి ఆ యొక్క డబ్బులు అనేవి రావన్నమాట. సో కాబట్టి మనం ఏం చేయాలంటే తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడు మీకు ఈ యొక్క డబ్బులు అనేవి మిస్ కాకుండా రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరైతే అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బుల కోసం రెండో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో సో వాళ్ళు ఈ యొక్క మీరు చేసుకోవాల్సింది ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంది. అలాగే ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా, ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా, అలాగే ఈ మూడు చెక్ చేసుకుంటే చాలండి, మీకు డబ్బులు అనేది నేరుగా మీ యొక్క అకౌంట్లోకి వచ్చేస్తాయి అనమాట. సో ప్రభుత్వం విడుదల చేసిన 48 గంటల్లోనే మీ అకౌంట్లలోకి వచ్చేయడం అయితే జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఈ మూడు పనులు కూడా మీరు కంప్లీట్ చేసుకోండి. మూడు పనులు కంప్లీట్ చేసుకుంటేనే మీకు డబ్బులు అనేవి వస్తాయన్నమాట. House hold mapping, eKYC, NPCI link అని అలాగే ప్రభుత్వం ఇక్కడ సరికొత్త అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. మరి రైతులకు పంట నష్ట పరిహారం రావాలంటే ఈ పంట నమోదు అనేది తప్పనిసరి అనమాట. గతంలో ఈ క్రాఫ్ట్, ఇప్పుడు ఈ పంట నమోదు అయితే ఎవరైతే రైతులు మీరు వేసినటువంటి పంట ఉంటుందో ఆ పంటను మీరు రైతు సేవా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు నమోదు అనేది చేయించుకోవాలన్నమాట. మీరు ఇట్లా పంటను నమోదు కనుక చేయించుకుంటే మీకు పంట నమోదు అవుతుందన్నమాట. దాని ప్రకారం మీరు ఈ యొక్క ఏ ఇబ్బంది లేకుండా మీకు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. సో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని సిద్ధంగా అయితే రెడీ కండి. ఈ పంట నష్ట పరిహారం ద్వారా మీకు డబ్బులు కూడా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం రైతులకు మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకుంటుందన్నమాట. మరి ఈ నెల 27 నుంచి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులు వేస్తామని చెప్పింది. మరి ప్రభుత్వం ఈ నెల 25 లోపు ఈ పంట నమోదు చేసుకోమని చెప్పి కూడా రైతులకు అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. ఈ నెల 25 లోపు కనుక మీరు ఈ పంటను కనుక నమోదు చేసుకుంటే మీ పంటను బట్టి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క రెండో విడత డబ్బులను అయితే మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. సో ఎవరైతే మిస్ అవ్వకుండా మీరు అప్డేటెడ్గా ఉంటారో మీకు డబ్బులు అనేవి మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు రావడం అయితే జరుగుతుందన్నమాట. సో మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాలను దృష్టిలో పెట్టుకుని మీ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్కి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను ఈ నెల 27 నుంచి కూడా తీసుకోవచ్చు. దీంతో పాటుగా పంట నష్ట పరిహారాన్ని కూడా అందిస్తామంటుంది. అంటే గతంలో మనకు అనేక రకాలుగా వర్షాలు వచ్చి ఉద్యాన పంటలు ఎక్కువగా నష్టపోవడం అయితే జరిగింది. అరటి మరియు పత్తి ఇట్లాంటి పంటలు ఎక్కువగా నష్టపోవడం జరిగింది. అప్పట్లో రైతులంతా కూడా రైతు సేవా కేంద్రాల్లో నమోదు చేసుకుని ఈ పంట నష్ట పరిహారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. సో వారికి కూడా ఈ నెలలోనే మనకు పంట నష్ట పరిహారాన్ని అందించేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైందన్నమాట. కాబట్టి పంట నష్ట పరిహారానికి సంబంధించి మీరు వేసినటువంటి పంటను బట్టి, మీరు నమోదు చేసుకున్నటువంటి పంటను బట్టి మీకు ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీకు అందించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సో రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని సిద్ధంగా అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే మన ప్రభుత్వం మనకు అర్హుల జాబితాలను కూడా మనకు ఇవ్వడం జరిగింది. అంటే అర్హుల జాబితాలను కూడా మనకు అప్డేట్ చేయడం జరిగిందనమాట. అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా డబ్బులైతే ప్రతి ఒక్కరికి కూడా డబ్బులైతే వస్తాయన్నమాట. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా అయితే ఉండండి. ఏపీ ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ అలాగే ఈ నెల 27 నుంచి ప్రారంభం అయ్యేటువంటి ధాన్యం కొనుగోళ్లు, దాంతోపాటుగా input subsidi వంటి పంట నష్ట పరిహారానికి సంబంధించినటువంటి డబ్బులను కూడా ఈ నెల చివరిలో లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి రైతులకు ప్రభుత్వం చాలా క్లారిటీగా అయితే అందించబోతుందన్నమాట. మరి ప్రతి రైతు కూడా కావాల్సినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా అయితే ఉండండి. సో ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని అర్హుల జాబితాలో మీ యొక్క పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మీ ఇంట్లో ఫోన్ల ద్వారా చెక్ చేసుకోవచ్చు అనమాట. లేదా రైతు సేవా కేంద్రాలకైతే వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు మీరు, మీ యొక్క నేమ్ ఉందా లేదని చెప్పేసి. మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పంట నష్ట పరిహారం సబ్సిడీ, విత్తనాలు, సబ్సిడీ ఎరువులు అన్ని పథకాలు కూడా మీకు వస్తాయన్నమాట. సో ఇది వచ్చేసి వాటి latest update అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.